కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఒక్కసారి వీడియో చూడండి. ఇంట్లో గొడవలు ఉండవు, సుఖ సంతోషాలు కలుగుతాయి. ఒక పల్లెటూరులో వృద్ధ తల్లిదండ్రులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఒకే ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుకుని చదివించినట్లయితే నా కొడుకు ప్రయోజకుడు అవుతాడని భావించి తమ దగ్గర ఉన్న మొత్తం ధనాన్ని అంతా కూడా ఖర్చు పెట్టి ఆ కొడుకుని చదివించారట. అనుకున్నట్లుగానే ఆ కొడుకు బాగా చదువుకుని ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. ఉద్యోగాన్ని సంపాదించుకున్న తర్వాత అక్కడే పట్టణాల్లో ఉంటున్న ఒక అమ్మాయిని చూసి వివాహం అయితే చేసుకున్నాడు. వివాహం చేసుకున్న తర్వాత తను తన భార్యతో కలిసి పట్టణంలోనే ఉండేవాడు. కొడుకు తన తల్లిదండ్రులను అస్సలు పట్టించుకునేవాడు కాదు. వాళ్ళు ఎలా ఉన్నారో అని కూడా చూసేవాడు కాదు. ఒకరోజు తను తన భార్యతో చెబుతున్నాడు, ఈరోజు నేను రైల్వే స్టేషన్ బయట మా అమ్మ నాన్నని చూశాను అని చెప్పాడు. అలాగే వాళ్లకు కనపడకుండానే నేను ఇంటికి వచ్చేసాను అని చెప్పాడు. ఏంటి, మీ అమ్మ నాన్నలను చూసారా? వారు ఎంతో ఇష్టంగా పట్టణానికి వచ్చినప్పుడు వాళ్ళని అలాగే ఫుట్పాత్ మీదే ఉండనివ్వండి, అంతేకాని పొరపాటును కూడా మన అడ్రస్ వాళ్ళకి అస్సలు చెప్పవద్దు అని చెప్పి భార్య చెప్పింది. ఒకవేళ వాళ్ళు మన అడ్రస్ని వెతుక్కుంటూ వచ్చేస్తే అప్పుడు మనం ఏం చేయాలి అని అడుగుతాడు ఆ వృద్ధుల పుత్రుడు. అతని భార్య అంటుంది, మీరు భలే చెబుతున్నారు, ఇంత పెద్ద మహానగరంలో మన అడ్రస్ కనుక్కోవడం అంత తేలికైన విషయం ఏమీ కాదు. ఈ జనాల్లో మీరు మన ఇంటిని కనిపెట్టలేరు. మనం ఇల్లు కూడా మారిపోయాం కదా, అలాగే మీ అమ్మా నాన్నలకు మన కొత్త ఇంటి అడ్రస్ కూడా తెలియదు. అంతలో భర్త అంటున్నాడు, నీకేమైనా మతిపోయిందా? ఇంటి అడ్రస్ తెలియదు కానీ నా ఆఫీస్ అడ్రస్ తెలుసు కదా, సరాసరి అక్కడికి వెళ్ళి మన ఇంటి అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వస్తే? అప్పుడు అతడి భార్య అంటుంది, అనుమతి లేనిది ఆఫీస్ వాళ్ళు ఇంటి అడ్రస్ ఇవ్వరు కదా, కానీ వాళ్ళు నా తల్లిదండ్రులు అని తెలిస్తే ఖచ్చితంగా నా అడ్రస్ని వాళ్ళు ఇచ్చేస్తారు. నాకు ఏ మాత్రం కూడా అర్థం కావడం లేదు, ఎందుకు నన్ను వదలరు, వీళ్ళు నా ప్రాణం తీస్తున్నారు అని మాట్లాడుతూ ఉండగానే ఈ లోపల ఎవరో తలుపు కొట్టిన సౌండ్ వినిపించింది. ఆ వృద్ధుల కొడుకు ఇంకా అతని భార్య ఒకరి ముఖం ఒకరు చూసుకుని కొంపదీసి వచ్చేసారా ఏమిటి అని అనుకుంటూ ఇద్దరు వెళ్ళి తలుపులు తీశారు. తలుపులు తీసి చూసేసరికి తల్లిదండ్రులు అక్కడ ఉండడం చూసి ఆశ్చర్యపోయారు ఇద్దరు. ఇంతలో తండ్రి అడుగుతున్నాడు, నువ్వు మమ్మల్ని స్టేషన్ బయట చూడలేదా బాబు అని అడిగాడు. అప్పుడు కొడుకు అంటున్నాడు, నేను చూడలేదన్నాడు. అతడు చూశాడు అన్న విషయం తండ్రికి తెలుసు, అయినా కూడా తండ్రి ఏమీ మాట్లాడలేదు. తండ్రి అంటున్నాడు, మేము మీ అడ్రస్ కనుక్కొని ఇంటికి రావడంలో చాలా ఇబ్బంది పడ్డాం. ఇంత పెద్ద నగరం, నాలుగు వైపులా కూడా పెద్ద పెద్ద కట్టడాలు, చివరికి ఎలాగోలా మీ ఆఫీస్కి వెళ్ళి మీ అడ్రస్ని తెలుసుకున్నాం, తెలుసుకుని ఇక్కడికి వచ్చాం. ఇంతలో కొడుకు అడుగుతున్నాడు, సరే కానీ ఇంతకు ఎందుకు వచ్చారు చెప్పండి అని తండ్రిని అడుగుతాడు. నా జీతంతో నా భార్య నేను బతకడమే చాలా కష్టంగా ఉంది. అసలు మీ ఇద్దరికి ఆత్మాభిమానం ఉందా? అసలు చివరిసారి ఇంటికి వచ్చినప్పుడు ఇంకొకసారి తిరిగి రావద్దు అని చెప్పాను కదా. ఏదో నాలుగు ముద్దలు తింటూ ఆ పల్లెటూరులోనే వ్యవసాయం చేసుకోక ఎందుకు మీకు నగరపు జీవితం?
నీకు కొత్త ఇంటి అడ్రస్ తెలియకూడదు అని మేము ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి కూడా మీరు మమ్మల్ని వదలకుండా వచ్చేసారు. ఇంతలో కోడలు ఇలా అంటుంది, నిజంగా మీలో ఆత్మాభిమానం చచ్చిపోయిందా? అన్ని మాటలు అంటున్నా కూడా సిగ్గు లేకుండా ఇక్కడే నిలబడ్డారు అని అంటుంది. కొడుకుని కోడల్ని తండ్రి ఆపాడు. ఇక చాలు, మీరిద్దరూ కూడా ఇలా చెప్పారు, మేము ఇద్దరం కూడా చాలా విన్నాం. మేము ఆత్మాభిమానం వదులుకొని ఉండిపోవడానికి రాలేదు. మేము తరచుగా ఈ నగరానికి రావడం పోవడం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ నగరంలో అపార్ట్మెంట్లో మేము ఒక ఫ్లాట్ని కొనుక్కున్నాం. ఈరోజు ఫ్లాట్ తాళాలు నా చేతికొచ్చాయి. అందుకే కొత్త ఇంటికి మేము పూజ చేసుకుందామని అనుకున్నాం. దానికోసమే మిమ్మల్ని పిలవడానికి ఇక్కడికి వచ్చాము. నువ్వు అన్నావు కదా మాకు ఈ మహానగరంలో ఇల్లు కొనే అర్హత లేదని, మాలాంటి వాళ్ళు ఇక్కడ నివసించే అర్హత లేదు అని చెప్పావు కదా. నిజంగా అంతగా ఏమీ లేదు ఈ నగరంలో. ఇక్కడ ఫ్లాట్ని తీసుకున్నాం. రేపు ఇంటి గృహప్రవేశం, నువ్వు నీ భార్య తప్పకుండా రండి అని చెప్పారు ఆ తండ్రి. కొడుకు అడుగుతున్నాడు, నిజంగానే చెప్తున్నారా? మీరు ఇక్కడ ఒక ఫ్లాట్ని కొన్నా ఇక్కడ చిన్న ఫ్లాట్ కూడా యాభై నుండి అరవై లక్షల వరకు ఉంటుంది. నాకు తెలియదా మీ దగ్గర ఎంత డబ్బు ఉందో? మీరు అబద్ధం చెబుతున్నారు కదా నాన్న, మీరు నిజాన్ని చెప్పడానికి సిగ్గుపడుతున్నారా? నిజం చెప్పండి, నేను లోపలికి రానివ్వడం లేదని ఇలాంటి కట్టు కథలు అల్లుతున్నారా అని కొడుకు అడిగాడు. నీకు ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకో, ఎటువంటి సమస్య కూడా నాకు లేదు. ఒకవేళ పూజకు రావాలి అని అనుకున్నట్లయితే అడ్రస్ అయితే కార్డు మీద నోట్ చేస్తుంది, మీరిద్దరూ ఖచ్చితంగా రావాలి అని చెప్పి ఆహ్వాన పత్రిక ఇచ్చి తల్లి తండ్రి అక్కడి నుండి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కోడలు తన భర్తతో అంటుంది, మామయ్య గారు ఇలా మాట్లాడుతున్నారేంటి? నిజంగానే వాళ్ళు కొత్త ఫ్లాట్ కొన్నారా? వాళ్ళ దగ్గర అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఒకవేళ వాళ్ళ ఊర్లో ఉన్న ఇల్లు అమ్మేసి అంత ధనం రాదు కదా అని అంటుంది. వృద్ధుల కొడుకు అన్నాడు, వీళ్ళ మాటలు నమ్ముతున్నావా? ఈ అడ్రస్ కూడా వేరే ఎవరిదో అయి ఉంటుంది. కావాలంటే వారు చెప్పిన అడ్రస్కి రేపు మనం వెళ్దామన్నాడు భర్త. తండ్రి చెప్పిన రోజున నిజంగానే కొడుకు తన భార్యని తీసుకుని తండ్రి చెప్పిన అడ్రస్కి బయలుదేరి వెళ్ళాడు. ఇంటి బయట పువ్వులతో అలంకరించి ఉంది. పూజ ఏర్పాట్లు కూడా చేశారు. అది చూసిన కోడలు తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. వెంటనే తన భర్తతో ఇలా అంటుంది, నిజంగానే ఈ ఇంటిని మామయ్య గారే కొనుక్కున్నారా అనుకుంటూ ఈ ఏర్పాట్లన్నీ కూడా చూస్తూ ఉంటే మామయ్య గారే కొన్నట్టు అనిపిస్తోంది. అప్పుడు భర్త అంటున్నాడు, నాకు కూడా అర్థం కావడం లేదు. ఈ సొసైటీని చూసావా, ఇక్కడ ఒక్క ఫ్లాట్ కనీసం ఒక కోటి రూపాయలైనా ఉంటుంది. ఇంత డబ్బు నాన్నగారికి ఎలా వచ్చిందబ్బా అనుకుంటూ భార్యాభర్తలు ఇద్దరు లోపలికి వెళ్ళారు. వాళ్ళని చూసిన తండ్రి చిరునవ్వుతో రండి రండి అంటూ చాలా సంతోషంగా లోపలికి ఆహ్వానించాడు. తండ్రి తన భార్యతో చెప్తున్నాడు, వీళ్ళకు కూడా ప్రసాదం పెట్టు అని చెప్పడంతో తల్లి లోపల నుండి ప్రసాదాన్ని తీసుకుని వచ్చి వారిద్దరికీ పెట్టింది. పూజారి పూజా సామాగ్రి, ఇల్లంతా పూలతో అలంకరణ ఇవన్నీ చూసిన కొడుకు తండ్రితో ఇలా అంటున్నాడు, నాన్న పూజారి గారు తప్ప ఇంకెవరూ లేరేమిటి? ఈ నగరంలో నాకు ఎవరు తెలుసు? అయినా పిలిచినా ఎవరూ రారు, అందుకే మిమ్మల్ని మాత్రమే పిలిచాను అన్నాడు ఆ తండ్రి. నాన్న నిజంగా ఇంటిని నువ్వే కొన్నావా? మన ఊర్లో ఉన్న ఇంటిని అమ్మేశావా ఏంటి అని అడిగాడు కొడుకు. బాబు, ఊరిలో ఉన్న ఇల్లు కేవలం ఇల్లు మాత్రమే కాదు, అది మనకు ఒక జ్ఞాపకం. దానిని అమ్మేశాను అని ఎలా అనుకుంటున్నావు? అయినా అక్కడి ఊరి విషయమే వేరు. అది మీకు వివరించాలని ఇక్కడ నేను ఒక ఇల్లు తీసుకున్నాను. కానీ నువ్వు మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళగొట్టేటప్పుడు చెప్పావు కదా, మాకు ఇంట్లో ఉండడానికి అర్హత లేదు అని. కానీ ఈ రోజు చూడు, నేను ఈ నగరంలోనే ఒక ఫ్లాట్ తీసుకున్నాను. అంతేకాకుండా నేను ఇది కూడా చూడాలి అనుకుంటున్నాను. ఈ మహానగరం గాలిలో ఏముంది? చిన్న పల్లెటూరు నుంచి వచ్చి నన్ను ఇంతలా మార్చేసింది. కానీ బాబు, ఈ ఇంటిని మన ఊర్లో ఉన్న ఇంటిని మాత్రం అస్సలు పోల్చొద్దు. ఈ మహానగరంలో ఇల్లు కొనడానికి నేను నా ఊర్లోనే ఇంటిని అమ్మాల్సిన అవసరం అయితే లేదు. మరి ఈ ఫ్లాట్ కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి నాన్న? నీకు నగరంలో ఉండేవాళ్ళు ఇష్టం లేనప్పుడు ఇల్లు ఎందుకు కొన్నావు? ఇప్పుడు నాకు అర్థమైంది, నా ఇల్లు చిన్నగా ఉంది కాబట్టి మేము కూడా ఇక్కడికి వచ్చి మీతో ఉండిపోవాలని కోరుకుంటున్నారు కదా. నిజంగా నాన్న, ఇల్లు చిన్నగా ఉన్న కారణంగానే మిమ్మల్ని నేను నాతో పాటు ఉంచుకోలేదు తెలుసా. ఇంత పెద్ద ఇంట్లో అందరం కలిసి ఉండవచ్చునని ఇంటికి తీసుకున్నారు కదా అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, ఒక వ్యక్తి ఇంత నీచమైన స్థితికి ఎలా పడిపోతాడో నాకు అస్సలు తెలియడం లేదు. అందుకే ఈ మహానగరం అన్న నగరవాసులన్న వాళ్ళ మాటలన్నా కూడా నాకు అస్సలు నచ్చదు. మీరు మా మా పట్ల ప్రవర్తించిన తీరుకి మిమ్మల్ని మాతో పాటు ఉంచుకుంటామని నువ్వు అసలు ఎలా అనుకుంటున్నావు? ఇప్పటి వరకు మేము ఊరు వాళ్ళము అని చాలా అవమానకరంగా మాట్లాడేవాడివి. ఇప్పుడు చూడు, ఈ ఫ్లాట్ చూసిన తర్వాత నీ మాట తీరును ఎంతగా మార్చేశావు. మా పట్ల మీరు వ్యవహరించిన తీరును ఈ జన్మలో మరవలేను. నీ ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వవలసిన అవసరం కూడా నాకు లేదు. కానీ నీకు చాలా ఉత్సాహంగా ఉంది కదా తెలుసుకోవాలి అని. నేను ఈ ఫ్లాట్ కొన్నాను అని, మేము చిన్న ఊరు నుంచి వచ్చామని, మహానగరంలో ఉండే అర్హత లేదు అని అవమానకరంగా మాట్లాడారు కదా. ఇప్పటికైనా మేము కూడా మహానగరంలో ఉండగలము అని మీరు గుర్తించాలి అని నేను ఈ ఫ్లాట్ కొన్నాను. నా వ్యవసాయ భూమిలో కర్మాగారాన్ని నిర్మించడానికి ఒక ప్రైవేటు కంపెనీ వాళ్ళు నా భూమిని మంచి ధరకు కొన్నారు. ఆ వచ్చిన డబ్బులతోనే నేను ఈ ఫ్లాట్ అనుకున్నాను. ఈ విషయం గురించి చెప్పడానికి నేను ఇంతకు ముందు కూడా మీ ఇంటికైతే వచ్చాను. కానీ మీరు మా పట్ల వ్యవహరించిన తీరుకు చెప్పాలి అనిపించలేదు. నువ్వు ఈరోజు చెప్పిన మాటలు, ఆ రోజు చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకో బాబు. నువ్వు ఆ రోజు చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి అని తండ్రి గతంలోకి వెళ్ళి ఆ రోజులను గుర్తు చేసుకున్నాడు. అమ్మా నాన్న, మీరు ఎన్ని రోజులు ఉంటారు? అలా ఎందుకు అడుగుతున్నాను అంటే ట్రైన్ టికెట్ ముందే బుక్ చేసుకోవాలి కదా, ట్రైన్ టికెట్ దొరకడం కష్టమైపోతుంది అని చెప్పాడు కొడుకు. ఇంతలో తండ్రి అంటున్నాడు, బాబు మేమేం ఆలోచిస్తున్నాము అంటే మేమిద్దరం కూడా ఒంటరిగా ఊర్లో ఏం చేస్తాం చెప్పు. నాకు కూడా అక్కడ ప్రస్తుతానికి ఎటువంటి పని కూడా లేదు. మేము కూడా మీతో పాటే ఉందామని ఆలోచిస్తున్నాము, అందుకే ఆలోచిస్తున్నాం. ఈ మాటలు విన్న తండ్రితో కొడుకు ఇలా అంటున్నాడు, నీకు ఇల్లు చిన్నదిగా ఉందని తెలిసినా కూడా ఇంట్లోనే ఉంటాము అని ఎందుకు అంటున్నారు? అప్పుడు కోడలు చెబుతుంది, మీ అమ్మ నాన్న వెళ్ళేటట్లు లేరు, తిని కూర్చోవడానికి అలవాటు పడ్డారు, ఇంకెందుకు వెళ్తారు?
ఇంతలో కొడుకు చెబుతున్నాడు, నాన్న నేను మీకు కొన్ని రోజులే టైం ఇస్తున్నాను, ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా మీరు తిరిగి వెళ్ళిపోయే ఏర్పాటు చేసుకోండి అంటాడు కొడుకు. ఈ మాటలు విన్న తల్లి తండ్రి ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఆత్మాభిమానం చంపుకుంటూ ఇక్కడే ఉండవలసిన అవసరం మాకైతే లేదు. ఎలాగోలాగా వెంటనే టికెట్లు చేయించుకోవడానికి ప్రయత్నాలు చేశారు. కానీ వారం రోజుల తర్వాత టికెట్లు దొరికాయి. వారం తర్వాత టికెట్లు దొరికిన విషయం తెలుసుకున్న కొడుకు నాన్నతో ఇలా అన్నాడు, నాన్న ఇక్కడ ఉన్నంత వరకు నేను మిమ్మల్ని భరిస్తాను, కానీ తర్వాత దయచేసి మళ్ళీ ఇక్కడికి రాకండి అంటాడు. ఆ తర్వాత రోజు నుండి కోడలు వ్యవహార శైలి మొత్తం కూడా మారిపోతుంది. అత్తగారితో మొత్తం ఇంట్లో ఉన్న పనులన్నింటినీ కూడా చేయించుకునేది. ఒకరోజు ఉదయాన్నే అత్తగారు, అమ్మ నాకెందుకో ఈరోజు ఉదయం నుంచి కొంచెం ఆరోగ్యం బాగాలేదు, గుండెల్లో ఏదో దడ అనిపిస్తుంది, ఈ రోజుకి వంట నువ్వే చేయమని కోడలతో చెబుతుంది. ఇంతలో కోడలు ఇలా అంటుంది, ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇంటి పని అంతా కూడా చకచకా చేసేవారు. ఎప్పుడైతే మీ కొడుకు ఇంటి నుండి వెళ్ళిపోమన్నాడో అప్పటి నుండి మీ ఆరోగ్యం బాగాలేదు అని సాకులు చెప్పడం మొదలుపెట్టారు. అలా ఏమీ లేదమ్మా, నిజంగానే నా ఆరోగ్యం బాగాలేదు అని చెబుతూనే అత్తగారు కళ్ళు తిరిగి పడిపోయింది. వెంటనే కోడలు తన భర్తని గట్టిగా పిలిచింది. ఆ శబ్దానికి మామగారు కూడా గదిలో నుండి పరిగెత్తుకుంటూ వచ్చాడు. కొడుకు కాసేపటికి తాపీగా వచ్చాడు. తన భార్య పరిస్థితి చూసుకున్న ఆ పెద్ద ఆయన కొడుకుతో చెబుతున్నాడు, బాబు వెంటనే అంబులెన్స్ పిలిపించు, మీ అమ్మని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అన్నాడు. ఇంతలో కొడుకు అంటున్నాడు, కాస్త కళ్ళు తిరిగి పడిపోతేనే ఎందుకు అలా అరుస్తున్నావు, ముఖం మీద కాస్త నీళ్లు చల్లి అమ్మకు మెలకువ వస్తుంది, మీరు జరగండి అని చెప్పి తన తల్లి మొహం మీద నీళ్ళనైతే చల్లాడు. కానీ తల్లి స్పృహలోకి రాలేదు. అది చూసిన తండ్రి చాలా కంగారు పడిపోయాడు. వెంటనే అంబులెన్స్ని పిలవండి, నాకెందుకో చాలా భయంగా ఉంది అని చెప్పాడు ఆ తండ్రి. నాన్న పిలవడానికి అలాగే పిలవగానే వచ్చేయడానికి ఇదేమన్నా చిన్న ఊరు అనుకుంటున్నారా? మీకు తెలుసు ఇక్కడ ఆసుపత్రికి ఎంత ఖర్చు అవుతుందో. ఆసుపత్రి బిల్లు కట్టేలోపే నా మొత్తం సంపాదన అంతా కూడా అయిపోతుంది. కొడుకు చెప్పిన మాటలు విన్న తర్వాత ఆ తండ్రి వెంటనే తన భార్యని రెండు చేతులతో ఎత్తుకొని ఇంటి నుండి బయలుదేరాడు. కానీ కొడుకు మాత్రం అలాగే నిలబడిపోయాడు. అంతలో కోడలు అంటుంది, మీ నాన్నగారు ఏదో కోటేశ్వరులాగా మీ అమ్మగారిని తీసుకుని వెళ్తున్నారు, చూద్దాం మీ అమ్మని ఏ హాస్పిటల్లో జాయిన్ చేస్తారో. సమయం రాత్రి అవుతుంది. కానీ తండ్రి గురించి కానీ తల్లి గురించి కానీ ఎటువంటి సమాచారాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేయకుండా ఇద్దరు ఇంట్లో నిద్రపోతుండగా రాత్రి సమయం అయ్యేసరికి కాలింగ్ బెల్ మోగడంతో కొడుకు తలుపులు తెరిచి చూశాడు. ఎదురుగా నిలబడిన తన తండ్రిని చూసి, ఇంతసేపటికి ఇంటికి చేరుకున్నారా? ఇప్పుడు మీకు సమయం దొరికిందా? అమ్మని శ్మశానంలో వదిలేసి వచ్చారా అని కొడుకు తండ్రిని అడిగాడు.
కొడుకు నోటి నుండి ఇలాంటి మాటలు విన్న ఆ తండ్రి, నువ్వు ఇలాంటి మాటలను ఎలా మాట్లాడగలుగుతున్నావు? పిల్లల కోసం తల్లిదండ్రులు ఏదైనా చేయడానికి సిద్ధపడతారు, కానీ పిల్లల నోటి నుండి ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు బ్రతికున్నామా అనిపిస్తుంది. నాన్న, మీరు వారం తర్వాత వెళ్ళిపోతారని అనుకున్నాం, కానీ ఇప్పుడు అమ్మ ఈ నాటకాన్ని మొదలుపెట్టింది. నాకు ఇప్పుడు అంతా అర్థమైంది, మీరు ఇక్కడే ఉండిపోవడానికి ఎంతకైనా తెగిస్తారని. కాబట్టి మిమ్మల్ని ఇక్కడ వారం రోజులు కాదు కదా, ఒక్క సెకండ్ కూడా నేను మా ఇంట్లో ఉండనివ్వను. ఇదిగో నీ సామాన్లని సూట్ కేసులో సర్దేశాను, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పి అన్నాడు కొడుకు. చావు బ్రతుకుల మధ్య మీ అమ్మ ఆసుపత్రిలో ఉంటే అమ్మ ఎలా ఉంది అని అడగడం పోయి అమ్మ నాటకాలు వేస్తుంది అని చెప్పేసి అంటావా? మీ అమ్మకి ఉదయం హార్ట్ స్ట్రోక్ వచ్చింది, వెంటనే నేను ఆసుపత్రికి తీసుకుని వెళ్ళకపోయినట్లయితే ఈరోజు నేను నీ తల్లిని కోల్పోయేవాడిని. ఉదయం కూడా మీ అమ్మని ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాలి అని అన్నప్పుడు నువ్వు డబ్బుల గురించి మాట్లాడావు. అప్పుడు కొడుకు తండ్రితో ఇలా అంటాడు, నిజంగా అమ్మ మరణించి ఉంటే నా తల మీద నుండి ఒక పెద్ద భారమైనా తగ్గి ఉండేది కదా అని అన్నాడు కొడుకు. అయినా బ్రతికుండి మీరు ఏం చేస్తారు? ఇద్దరు నా తల మీద భారంలాగా మారారు కదా, అప్పుడు ఒకరి నుండి నాకు విముక్తి అయినా కలిగేది కదా అని చెప్పేసి అంటాడు. ఆ మాటలు విన్న తండ్రి కొడుకు చేతిలో ఉన్న తన సూట్ కేసుని తీసుకొని చాలా బాగా బుద్ధి చెప్పారు, బాబు. ఈ రోజు తర్వాత మా జీవిత కథ నుంచి తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, తల్లిదండ్రులు పిల్లల్ని పెద్దవాళ్ళని చేస్తూ వారి వృద్ధాప్యం కోసం కూడా ఏర్పాటు చేసుకోవాలి. లేకపోతే పిల్లలు సజీవంగానే తల్లిదండ్రులను చంపేస్తారు. ఇప్పుడే వెళ్తాను, కానీ ఒక్కటి గుర్తుంచుకో, నువ్వు నన్ను అవమానించిన తీరు లెక్క కట్టి మరీ నీకు చెల్లించకపోతే నీ తండ్రిని కాదని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ తండ్రి. ఆ తర్వాత ఇరవై రోజుల వరకు భర్త హాస్పిటల్ బయటే ఉండి తన భార్యకు వైద్యం చేయించాడు. ఆ తర్వాత భార్య ఆరోగ్యం కుదుటపడిన తర్వాత ఇద్దరు ఊరికి బయలుదేరి వెళ్ళేశారు. ఆ అవమానం గురించి తలుచుకుంటూ తండ్రి మనసులోనే బాధపడుతున్నాడు. కానీ ఆ విషయాలు ఏమీ కూడా తన భార్యకు తెలియనివ్వలేదు. కానీ తండ్రి తన కొడుకుకి ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. ఇంతలో భార్య, ఎందుకండి అంతలా ఆలోచిస్తున్నారు అంటూ పిలిచిన పిలుపుకి వర్తమానంలోకి వచ్చాడు తండ్రి. వ్యవసాయ భూమిని అమ్మితే వచ్చిన డబ్బుతో మీ అమ్మకి వైద్యం చేయించడానికి ఆ ధనాన్ని అంతా ఖర్చు చేసేసాను. ఆ తర్వాత మిగిలిన డబ్బుతో ఒక ఫ్లాట్ని కొన్నాను అంటూ ఈ విషయం గురించి చెప్పాలి అని ఇంటికి వచ్చాను. కానీ మీ అమ్మ పట్ల నువ్వు మాట్లాడిన మాటలు, నీ వ్యవహార శైలి నాకు నచ్చకపోవడంతో నీకు ఈ విషయం గురించి చెప్పకుండా వచ్చేసా. లేకపోతే ఈరోజు ఈ ఫ్లాట్ నీ పేరు మీదే ఉండేది. కానీ ఇప్పుడు కూడా ఈ ఫ్లాట్ను దక్కించుకోవచ్చు. కానీ దానికి ఒక షరతు, నువ్వు ఆ షరతుకు ఒప్పుకున్నట్లయితే ఈ ఫ్లాట్ నీకే ఇస్తాను అని ఆ తండ్రి కొడుకుతో చెప్తాడు. ఆశ్చర్యకరంగా అడుగుతున్నాడు ఆ కొడుకు, ఆ షరతు ఏమిటి నాన్న అని అన్నాడు. నువ్వు నీ భార్య ఇక్కడే ఆరు నెలల పాటు ఉండి మాకు సేవ చేయాలి. అది కూడా ఎలాంటి వేతనాన్ని ఆశించకుండా నువ్వు మా సేవ చేసినట్లయితే అప్పుడు ఆ ఫ్లాట్ని నేను మీ ఇద్దరి పేరు మీద రాస్తాను. తర్వాత మేము మా ఊరికి వెళ్ళిపోతాము అని చెప్పాడు ఆ తండ్రి. నిజం చెప్పాలి అంటే నాకు మా ఊరిలో ఉండడమే ఇష్టమన్నాడు ఆ తండ్రి. ఏంటి ఆరు నెలలా అని ఆశ్చర్యంగా అన్నాడు ఆ కొడుకు. ఇంతలో కోడలంటుంది, ఆరు నెలలు మేము మీకు సేవ చేస్తాం మావయ్య గారు అంటూ తన భర్తని పక్కనే ఉన్న గదిలోకి తీసుకెళ్ళి, నీకేమైనా మతిపోయిందా ఏంటి? ఈ ఫ్లాట్ విలువ కోటి రూపాయలైనా ఉంటుంది. సరే నువ్వు చెప్పినట్లే చేద్దామంటూ ఇద్దరు గది నుండి బయటకు వచ్చారు. కానీ నాన్నగారు, మీరు ఆరు నెలల తర్వాత ఈ ఫ్లాట్ని నా పేరు మీద రాస్తారు కదా అని అడిగాడు కొడుకు. నేను మాట మీద నిలబడతాను, కానీ నేను నమ్మకం కోసం నీకు ఇంటి కాగితాలను ఇస్తున్నాను. ఇప్పుడు చెప్పు, నేను చెప్పిన షరతుకి తయారవుతున్నావా అని అడుగుతాడు తండ్రి. అప్పుడు కొడుకు చెప్తున్నాడు, సరే నాన్న, ఉద్యోగం మానేసి నీకు సేవ చేస్తాను అని ఒప్పుకొని కొడుకు కోడలు వారి ఇంటిని కూడా అమ్మేసి ఆ డబ్బుతో నెలసరి అవసరాలను తీర్చుకుంటూ ఆరు నెలల పాటు తల్లిని తండ్రిని కాలు నేల మీద పట్టకుండా చూస్తున్నారు. ఆరు నెలలు గడిచిపోయిన తర్వాత కొడుకు తనకు ఈ ఫ్లాట్ దక్కుతుందని సంతోషంతో నేల మీద నిలబడకుండా ఉన్నాడు. ఇంతలో తండ్రి తరపున లాయర్ వచ్చి కొడుక్కి కాగితాలను అప్పగించాడు. అప్పుడు తండ్రి అంటున్నాడు, బాబు, మేము వెళ్లే ముందు నీకు ఒక మాట చెబుతున్నాను, నువ్వు వెళ్ళి మా ఇంటికి రంగులు వేయించమని చెప్పాడు. చాలా సంవత్సరాల క్రితం రంగులు వేయించాం కదా, ఆ రంగులు కూడా మాసిపోయినట్లుగా అయ్యాయి. నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు రంగులు వేయించుకోమని చెప్పాడు. ఏ ఇంటి గురించి మాట్లాడుతున్నారు నాన్న అని అడిగాడు కొడుకు. అలాగే మీరు ఈ కొత్త ఫ్లాటు కొత్తగానే కొన్నారు కదా, ఈ రంగులన్నీ కొత్తగానే ఉన్నాయి కదా. ఇంతలో తండ్రి అంటున్నాడు, అయ్యో, ఈ కాగితాల్లో ఉండేది నువ్వు సంతోషంలో చూడలేదేమో. ఊర్లో ఉన్న ఇల్లు నీ పేరు మీద రాశాను, నాకున్నది ఆ ఊర్లో ఉన్న ఇల్లు మాత్రమే. ఇక ఈ ఫ్లాట్ గురించి అంటావా, ఈ ఫ్లాట్ని అయితే నేను ఆరు నెలల కోసం అద్దెకు తీసుకున్నాను. నగరంలో నివసిస్తున్నాను అనే అహంకారంతో తల్లిదండ్రులను దారుణంగా అవమానించావు. నీ అహంకారానికి తట్టుకోలేక నేను ఈ విధంగా బుద్ధి చెప్పాను. ఇప్పుడు మీరు ఊరిలో నివసించడం తప్ప మీకు వేరే మార్గం లేదని చెప్పాడు తండ్రి. అప్పుడు కొడుకు వెంటనే తండ్రి కాళ్ళ మీద పడి ఇలా అంటున్నాడు, నాన్న, మీరు నాకు చాలా బాగా బుద్ధి చెప్పారు, కానీ నేను మీ పట్ల ప్రవర్తించిన తీరు కూడా నేను అలా ప్రవర్తించి ఉండకూడదు అని తండ్రితో చెప్పి కొడుకు చాలా బాధపడ్డాడు. ఎందుకంటే కొడుకు కోడలు అత్తమామలతో కలిసి వారి దగ్గర ఉండడంతో వారి మధ్య అన్యోన్యత అనేది బాగా పెరిగిపోయింది. వారు కూడా తల్లిదండ్రులకు సేవ చేస్తున్నామని ఫ్లాట్ దక్కుతుందని ఆశతోనే ఉన్నారు. కానీ వారందరూ కలిసి ఒకే చోట ఉండడంతో ఒకరికి ఒకరికి మధ్య అనుబంధం అనేది పెరిగిపోయింది. అప్పుడు కొడుకు చెబుతున్నాడు, నేను మీ పట్ల ప్రవర్తించిన ప్రవర్తనకు క్షమించమని తల్లిదండ్రుల కాళ్ళ మీద పడి అడిగాడు. కొడుకు కోడలు అత్తమామలను చాలా జాగ్రత్తగా చూసుకోవడం ప్రారంభించారు. అందరూ కలిసి వాళ్ళ ఊరికి వెళ్ళి వాళ్ళ ఊరిలోనే సంతోషంగా ఉండడం ప్రారంభించారు. ఎందుకంటే తన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే కష్టపడి చదివించారో, ఉద్యోగం రావడానికి కారణమయ్యారో తర్వాత ఆ విషయాలన్నీ కూడా కొడుకు తెలుసుకున్నాడు. తన తల్లిదండ్రుల పట్ల తాను చేసిన చెడ్డ పనులకు, తాను చేసిన ఆలోచనలకు కొడుకు చాలా బాధపడ్డాడు. కొడుకు కోడలు ఇద్దరు కూడా అత్తమామలను తల్లిదండ్రుల వలె చూసుకోవడం ప్రారంభించారు. తల్లిదండ్రులను ఆదరించడం మన బాధ్యత. వారు చిన్నప్పుడు మనల్ని చూసుకునే విధంగానే వారిని చివరి దశలో ప్రేమగా చూసుకోవాలి. ఎందుకంటే మన పిల్లలు మనం చేసే పనులను నేర్చుకుంటారు. తల్లిదండ్రుల ప్రేమకు మర్యాద ఇవ్వండి, వాళ్ళతో గౌరవంగా ప్రవర్తించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.